మాకు ఆ నమ్మకం ఇప్పటికీ ఉంది. అలాగే 9వ తరగతి విద్యార్థులు, 10వ తరగతి విద్యార్థులకు వీడుకోలు సమావేశాన్ని ఏర్పాటు చేసిన సన్నివేశాన్ని ఉద్దేశించి తమ అమూల్యమైనటువంటి 12121. అలాగే రాష్ట్ర వ్యాప్తంగా మనం కార్యక్రమాన్ని ప్రారంభించడం తిలకించి మనం
చిన్నంగా దండిగా దర్యాపుతోని ఆనందమాయ గదరా నా గాయదమ్ములారా, ఆనందమాయ గదరా.
1వ తేదీన 10వ తరగతి పరీక్షలు రాస్తున్నటువంటి విద్యార్థులందరికీ ముందుగా ఆల్ the best. ఈరోజు మా రాజక్కపేటలో జెడ్పిహెచ్ఎస్లో చదువుతున్నటువంటి 10వ తరగతి విద్యార్థుల కోసం నా వంతు సాయంగా ఈరోజు ఎగ్జామ్ ప్యాడ్లు ఇవ్వడం జరిగింది. అదేవిధంగా పరీక్షల్లో ఉత్తమంగా రాణించిన వారికి మొదటి ప్రైజ్ కింద 3,000 రూపాయలు, రెండో ప్రైజ్ కింద 2,000 రూపాయలు, మూడో ప్రైజ్ కింద 1,000 రూపాయలు ఇవ్వడం జరుగుతుందని ప్రకటించడం జరిగింది. విద్యార్థులు అత్యుత్తమంగా రాణించి మన గ్రామాన్ని మండల స్థాయిలో నిలపాలని కోరుకుంటూ ఉత్తమంగా రాణించినటువంటి పిల్లలకు నా వంతుగా సాయం చేయడానికి ముందుకు వచ్చాను. ఈ యొక్క కార్యక్రమం అనేది ముందు ముందు కూడా ఇంకా పెద్ద సంఖ్యలో తీసుకుపోవడానికి సహకరిస్తాను.